హాయ్ అండి, భాను కుకింగ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు బీట్రూట్ క్యారెట్ జ్యూస్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా క్యారెట్ బీట్రూట్ని తొక్కు తీసేసి కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో క్యారెట్ బీట్రూట్ ముక్కలను వేసుకొని రెండు గ్లాసులు వాటర్ని వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత స్ట్రైనర్ని తీసుకొని ముందుగా నిమ్మకాయను పిండుకోవాలి. జ్యూస్ తాగేటప్పుడు నిమ్మకాయను పిండుకోవడం వల్ల జ్యూస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ జ్యూస్ని రోజూ తీసుకుంటే రక్తహీనత సమస్యలు తగ్గుతాయి. అలాగే ఒత్తిడిని తగ్గించడంలోనూ బీట్రూట్ బాగా పనిచేస్తుంది. వీటిలో potassium, iron, magnesium, vitamin B six వంటివి పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. వీటి వల్ల చర్మ సమస్యలు తగ్గుతాయి. కంటి చూపు సమస్యలు తగ్గించడంలోనూ బీట్రూట్ క్యారెట్ జ్యూస్ బాగా పనిచేస్తుంది. ఇలా వడగట్టేసుకొని ఇంట్లో ఉండే పిల్లలు, పెద్దలు ఈ జ్యూస్ని రోజూ తాగండి. కళ్ళకు సంబంధించిన సమస్యలు తగ్గుతాయి. కొన్ని రోజులకు తేడా మీకే తెలుస్తుంది. ఇది మన శరీరానికి ఒక మంచి ఔషధంలా పనిచేస్తుంది.